మన దేవుడు మన యొక్క హృదయ కోరికలను తీర్చేటువంటి దేవుడు అయి ఉన్నాడు అండ్ ఇట్ ఇస్ హీ హు ఫుల్ఫిల్స్ ఆల్ అవర్ ప్లాన్స్ ఆయన మన యొక్క పదకములన్నీ కూడా అనగా ప్రణాళికలను నెరవేర్చే దేవుడు స్క్రిప్చర్ సేస్ అన్ని విషయంలో తన కృప మ్యాన్ మే హావ్ మెనీ మెనీ ప్లాన్స్ ఆఫ్ దేర్ ఓన్ చాలా మందికి తమ యొక్క సొంత ప్రణాళికలు ఉంటాయి బట్ ఇట్ ఇస్ ద విల్ ఆఫ్ గాడ్ గాడ్స్ విల్

it is He who puts the desires in our heart. So, when God puts a desire, a plan in our heart, what should we do? According to John 14 13 and 14, we have to. నన్ను అనుమతించినట్లయితే సమస్తాన్ని చేయగలడు ఒక చదువులైనా Whether it's concerning your family, your decision to move, whatever it is, maybe buying a property, or doing a ministry, or settling something for the children, the Lord says, I will do it. He says, Ask me. Luke 18 41 and 42. When the blind man was crying out to Jesus, Jesus called him. And he said, What do you want me to do for you? That's the question he is asking you today. ఈ రోజు అదే ప్రశ్న నిన్న అడుగుచు ఉన్నారు వాట్ డు యు వాంట్ నేను నీకేమి ఏమి చేయబోతున్నానంటున్నాడు ఫర్ యు మీ కోరకై సో ద బ్లైండ్ మ్యాన్ సెడ్ లార్డ్ ఐ వాంట్ మై సైట్ అయితే గుడ్డివాడనన్న ప్రభువా నేను చూపు పొందాలని కోరుకున్నాడు ద లార్డ్ ఇమిడియట్లీ సెడ్ రిసీవ్ యువర్ సైట్ ప్రభు వెంటనే నీ యొక్క కంటి చూపును తిరిగి పొందుకొమన్నాడు యు ఫెయిత్ హస్ మేడ్ యు వేల్ నీ యొక్క విశ్వాసమును స్వస్థపరిచిందనని వెన్ యు ఆస్క్ హి He will say, Receive the blessing. And he himself will do it for you. In 1 Kings 3 5, the Lord asked Solomon, Ask me whatever you want me to give you. And God, when he asked for wisdom, gave him. Wealth, riches, fame, and so on, along with wisdom. He will give you much more than what you ask. But for that, according to Matthew 6.33, the Lord wants us to seek

ద లార్డ్ విల్ గివ్ ద స్టేవుడు మీకు దాన్ని దయచేస్తూ ఉన్నాడు శాల్ వి ప్రే ప్రార్థన చేద్దామా ఫాదర్ కండి ఎట్ యువ హ్యాండ్ పర్ఫెక్ట్ ఎవ్రీథింగ్ ఫర్ యో చిల్లర అండి మీ పిల్లల నిమిత్తం మీ యొక్క హస్తము సమస్తని పరిపూర్ణం చేస్తున్నది లెట్ ఆల్ ద డిజైర్స్ ఆ ది హాట్ ఆల్ ద ప్లాన్స్ అస్ ది సబ్మిట్ యూ వారికి హృదయ కోరికలను వారికి హృదయ వాంఛులను వారి యొక్క ప్రాణాలకు మీకు సమర్పిస్తున్నాము మీ టేకన్ ఓవర్ బై యూర్ పవర్ అండి మీ యొక్క శక్తి ద్వారా వారిని మేము స్వీకరిస్తున్నాం యూ డోయిట్ లాడ్ తన్వీ మిమ్మల్ని కజరించండి గివ్ ద మచ్ మోర్ దెన్ వాట్ దే ఆస్క్ వారాడిక్ వాటెంతక డే ఎక్కువగా వారికి దయ చేయండి టు గివ్ దెం టు దట్ బ్లెస్సి తన్వీ ఆశీర్వాద మెమరీ రోజవారీ నడిపించే జీసస్ నేమ్ యేసు నామము ఆమేన్ ఆమేన్ గాడ్ బ్లెస్ యు దేవుడు మిమ్మల్ని దీవించును గాక మై ఫ్రెండ్ నా ప్రియమైన శ్రేయతలారా వి హావ్ ద గ్రేట్ బ్లెస్సింగ్ ప్లాన్ ఫర్ ఎవరీ వన్ ఇన్ బిజినెస్ టు ప్రాస్పర్

ప్రార్థన చేయబడాలని మీరు కోరుకుంటూ ఉన్నారా అయితే యేసు పిలుచు నాడు వ్యాపార ఆశీర్వాద పథకంలో మీ పేరు మీ యొక్క వ్యాపారం పేరు నమోదు చేసుకోనండి దినకరణ్ గారు వారి కుటుంబ సభ్యులు మరియు ప్రార్థన యోధులు మీ వ్యాపార వృద్ధి కొరకై ప్రార్థన చేస్తారు ఈ పథకంలో మీరు సభ్యత్వాన్ని నమోదు చేసుకునడం ద్వారా లక్షలాది మంది కన్నీరును తుడవచ్చును మా యొక్క వెబ్సైట్ జీసస్ ని సంప్రదించడం ద్వారా ఈ పథకంలో మీరు సభ్యత్వాన్ని నమోదు చేసుకునవచ్చును లేకపోతే మీకు సమీపంలో ఉన్న యేసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురంను సంప్రదించడం ద్వారా ఈ యొక్క పథకంలో మీ యొక్క సభ్యత్వమును నమోదు చేసుకునవచ్చును యేసు పిలుచుచున్నాడు వ్యాపార ఆశీర్వాద పథకము